యేసు నిన్ను ఉన్నత పాత్రగా. అయి ఉన్నావా నా విషయమై దీనునిగా? అందుకోసమే నచ్చావయ్యా ఎందుకు అంతగా? అనుకున్నావా నిన్ను నీవు దీనునిగా? చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. అయి ఉన్నావా నా విషయమై దీనునిగా? అందుకోసమే నచ్చావయ్యా ఎందుకు అంతగా? బురదలోనే పుట్టానని కలువ దిగులు చెందేనా? నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమాయేనా? బురదలోనే పుట్టానని కలువ దిగులు చెందేనా? నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమాయేనా? శత్రువెంత తరిమిన గాని, శ్రమల చేత నలిగిన గాని, శత్రువెంత తరిమిన గాని, శ్రమల చేత నలిగిన గాని, ప్రభువు మనసులోని స్థానం ప్రజ్వలించకుండేవా, ప్రభువు కార్యమాపేవా, ప్రభువు మనసులోని స్థానం ప్రజ్వలించకుండేవా, ప్రభువు కార్యమాపేవా? అనుకున్నావా నిన్ను నీవు దీనునిగా? చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. కాలి కింద నలిగిన గాని, మల్లె పరిమళం మారేనా? మెలికలెన్నో తిరిగిన గాని, బంగారపు వెల తరిగేనా? కాలి కింద నలిగిన గాని, మల్లె పరిమళం మారేనా? మెలికలెన్నో తిరిగిన గాని, బంగారపు వెల తరిగేనా? మనుషులెంత నవ్విన గాని, మనసు గాయపరిచిన గాని, మనుషులెంత నవ్విన గాని, మనసు గాయపరిచిన గాని, యేసు మనసులోని స్థానం ఎన్నడైనా వీడేనా?
విడిచి వెళ్ళిపోయేనా? యేసు మనసులోని స్థానం ఎన్నడైనా వీడేనా? విడిచి వెళ్ళిపోయేనా? అనుకున్నావా నిన్ను నీవు దీనునిగా? చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. అయి ఉన్నావా ఆత్మ విషయమై దీనునిగా? అందుకోసమే నచ్చావయ్యా యేసుకు అంతగా. అనుకున్నావా నిన్ను నీవు దీనునిగా? చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. అయి ఉన్నావా ఆత్మజయమై దీనునిగా? అందుకోసమే నచ్చావయ్యా యేసుకు అంతగా.
ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా. ఈ విధంగా మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని దేవుడు వృద్ధాప్య సమయంలో వారిని కనికరించి పోషించి నడిపించినట్లుగా, వృద్ధాప్య సమయంలో వారికి మంచి ఆరోగ్యం ఇచ్చినట్లుగా, వృద్ధాప్య సమయంలో వారికి ఉన్నటువంటి మరి కుమార్తెలు కానీ కుమారులు కానీ చక్కగా వారిని పోషించి బలపరిచినట్లుగా దేవుడు వృద్ధాప్య సమయంలో వారికి మంచి ఆరోగ్యం ఇచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. మా స్తుతులకు కారణభూతుడైన మా తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, పరమైన నాశనుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రమైన అయా మీ సన్నిధిలో మీ చేతులెత్తి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి ఆయన. ప్రతి దినము మీ సన్నిధిలో ప్రభువు తప్పకుండా నాయన ప్రతి రోజు సాయంకాల సమయంలో అయా మీ సన్నిధికి వచ్చి మీ నామాన్ని స్తుతించి ఆరాధించి ప్రజలందరి యొక్క అవసరాల అక్కర్ల కొరకై ప్రార్థించడానికి ప్రభువా ఈ యొక్క ప్రభువా ప్రార్థన వేళకు మీరు చూపిన కృపకై అయా వంద మందికి పైగా ప్రార్థన వీరులు ప్రతిదినం మీ సన్నిధిలో మోకరించి ఏకీభవిస్తుండగా అయా మా కొరకు కాదనైనా, మా వసతుల కొరకు కాదనైనా, ఇదిగో ప్రజలందరి యొక్క క్షేమం కొరకై, వారి యొక్క యోగక్షేమాల కొరకై మీ సన్నిధిలో ప్రభువా ప్రార్థన వీరులు ఎంతగానో ప్రయాసపడుతూ ప్రార్థన చేస్తుంటున్నారయ్యా. అయా ప్రార్థన వీరులు మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి అయ్యా, బలపరచండి తండ్రి. అయా ఈ రోజున ప్రభువా వృద్ధాప్యమైనటువంటి వారి కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. అయా వృద్ధాప్యమైనటువంటి వారికి అనేక మందికి ప్రభువా కుమారులు లేరు, కుమార్తెలు లేరు, వారు ఒంటరితనంలో ఉంటున్నారయ్యా. వృద్ధాప్య స్థాయిలో ప్రభు వారికి ఆస్తులు లేక ప్రభువా వారికి అనారోగ్య సమస్యలకు దరిచేరి అయా హాస్పిటల్ కూడా వెళ్ళలేని దీనమైన పరిస్థితుల్లో ఎంతో మంది అల్లాడిపోతున్నారయ్యా. ఇదిగో ప్రభువా, ఇదిగో కొంతమందికి నాయన, ఇదిగో కుమారుని కుమార్తె నుండి కోడల నుండి కూడా ప్రభువా వారికి సరైనటువంటి పోషణ దొరకడం లేదయ్యా. వారికి అన్నం పెట్టకుండా నాయన ఇదిగో వారిని ఇదిగో ప్రభువా పూరి గుడిసెల్లో ఉంచుతా ఉన్నారు, వృద్ధాశ్రమాల్లో ఉంచుతా ఉన్నారు. ఎక్కడ చూసిన దేశంలో వృద్ధాశ్రమాలు పెరిగిపోతా ఉన్నాయి. ప్రభు వాటిలో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారందరూ కూడా నాయన డబ్బులు కట్టి అక్కడ పెట్టి తండ్రి వారిని పోషిస్తా ఉంటున్నారు. అయ్యా కుమార్తెకు మంచి మనసు దయచేయండి నాయన. అయ్యా కుమార్తెలకు మంచి మనసు దయచేయండి నాయన. ఒకరోజు మేము కూడా వృద్ధాప్యంలో వస్తాము, మా పరిస్థితి కూడా ఇంతేనా అని వారు గుర్తించుకునే భాగ్యాన్ని దయచేయండి నాయన. అయ్యా ఎవరైతే వృద్ధాప్యం నుండి అనారోగ్యంతో బాధపడుతున్నారు అయ్యా వారికి మంచి వైద్యము కుమార కుమార్తెలు అందించగలిగే సహాయం దయచేయండి. అయా వృద్ధాప్యంలో చాలా మంది ప్రభువా ఇదిగో మరి అన్నానికి నోచుకోలేక, సరైన వస్త్రాలకు నోచుకోలేక కడుపీద పరిస్థితుల్లో నాయన ఎంతో మంది అల్లాడిపోతున్నారయ్యా. ఆస్తులు లేవంటే ఉన్నాయి, కొడుకులు లేవంటే ఉన్నారు అయ్యా, అన్ని ఉండగా వృద్ధాప్యంలో ఉన్నారని కారణం చేత అయ్యా వారికి సరైనటువంటి ఆలోచించలేక అయ్యా వారిని వీధిలో పడేస్తారు. మీ సన్నిధిలో అర్థం చేసుకోండి అయ్యా. వృద్ధాప్య స్థాయిలో వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మూడు పూటల వారికి భోజనం దయచేయండి నాయనా. వారు ఉండడానికి ప్రభువా చక్కని వసతులు మీరు దయచేయండి నాయనా. అయ్యా ఇదిగో కుమారులను కుమార్తెలు ప్రభువా వారు తొమ్మిది నెలలు మోసి కని నాయన వారిని పెంచి ఆస్తులిచ్చి వారిని ప్రయోజనం చేస్తే నాయనా ఇదిగో వారు పెద్దగైన తర్వాత వారిని వీధిలో చేస్తున్నారయ్యా. అయ్యా వారు వృద్ధాప్యంలోకి వచ్చినాక వైద్యం అందించక నాయనా వారు మంచంలో మగ్గిపోతూ ప్రభువా, కన్నీరు విలపించినటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా, మీ సన్నిధిలో వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, కోడళ్ళతో మీరు మాట్లాడండి నాయనా. కొడుకులతో మీరు మాట్లాడండి నాయనా. ఇతను కూడా మా తండ్రి, ఈమె కూడా మా తల్లి లాంటిది అని మనసు వారికి దయచేయండి. నాయనా, వారికి పెద్ద పెద్ద అంతస్తులు మేడలు కట్టించవలసిన అవసరం లేదు కానీ అయ్యా, వారికి మూడు పూట్ల భోజనం తండ్రి, వారు తినే అన్నంలో వారికి కొంచెం అన్నం పెట్టగలిగిన మనసు వారికి దయచేయండి. అయ్యా, వారు వృద్ధాప్యంలో ఉంటే నాయన వారిని ఓదార్చగలిగినట్టుగా, నాయనా, వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ప్రభువా, వారికి సరైనటువంటి పోషణ అందించినట్లుగా మీరు సహాయం చేయండి. ఎంతో మంది ప్రభువా ఆస్తులు అంతస్తులు ఉన్నప్పటికీ ప్రభువా వృద్ధాప్యంలో ఏమీ చేయలేని దీనస్థితిలో ఉంటున్నారు. అయ్యా, మీరు కనికరించండి అయ్యా. ఎంతో ప్రభువా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కొరకై, వారి పిల్లల కొరకై మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. దేశంలో ఎక్కడ కూడా వృద్ధాశ్రమాలు ఉండకూడదు నాయన. అయ్యా, వృద్ధాశ్రమాల్లో ఎవరు కూడా ఉంచకూడదు నాయన. ప్రతి కుమార్తె, ప్రతి కుమారుడు అనుమానింపబడుతుంది. అయ్యా, వారు వృద్ధాప్య స్థాయిలో వచ్చినప్పుడు వారికి ఆహారం పెట్టాలయ్యా, పోషించాలయ్యా వాక్యానుసారం. అయ్యా, ఒకవేళ ఎవరైనా ఈ రోజున ఈ వీడియో చూస్తా ఉంటే ప్రభువా, వారి తల్లిదండ్రులను అశ్రద్ధ చేయకుండా, వారు అనారోగ్య స్థితిలో ఉంటే నిర్లక్ష్యము చేయకుండా నాయన వారిని పోషించగలిగినట్లుగా, వారిని బలపరచగలిగినట్లుగా, అయ్యా వారి అవసరతల అక్కర్ను తీర్చగలిగిన కుమార్తెలుగా, కుమారులుగా, కోడళ్ళుగా, అల్లుండ్లుగా వారిని ప్రభువా మీరు మార్చండి నాయన. మీ కృప వాడుకోండి అయ్యా. అయ్యా మీ కృప చేత నింపండి తండ్రి. అయ్యా మీరు ఆశీర్వదించండి నాయన. ఇదిగో నీ వాక్యం సెలవిస్తా ఉంది, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటానని మీరు సెలవిచ్చారు. అయ్యా ఇదిగో వృద్ధాప్యములో నన్ను విడనాడకమని భక్తులు ప్రార్థన చేసినట్లుగా అయ్యా వృద్ధాప్య స్థాయిలో వారిని సంరక్షించండి నాయన. సంరక్షణ కుమారుల ద్వారా, కుమార్తెల ద్వారా అనుగ్రహించండి నాయన. అయ్యా మీరు అనుగ్రహించండి అయ్యా. అయ్యా మీ సన్నిధిలో మీరు అట్లా దీవెన వారికి దయచేయండి నాయన. అయ్యా ఆ రీతిన వారిని బలపరచండి తండ్రి. ఆ రీతిన నాయన వారికి పోషణ మీరు దయచేయమని మీ సన్నిధిలో అడుగుతున్నామయ్యా. అయ్యా నీ పాదముల చెంత అడుగుతున్నామయ్యా. ఎంతో గొప్ప ఆస్తిని సంపాదించి నాయన ఆస్తులని నిర్భాగ్యుల వలె నాయన ఒక మూలన ప్రభువా, ఇదిగో నాయన ఒక పూరి గుడిసెలో వారు ఉండడానికి ప్రభా స్థలం అసహ్యకరమైనప్పటికీ అయ్యా వారు ఉండే స్థలం అది ప్రభా కుక్కల పెంటగా ఉంటున్నా అయ్యా వారికి దిక్కులేని వారుగా అయ్యా వారిని అక్కడ ఒక మూలన పడవేస్తా ఉన్నటువంటి కుమారులతో మీరు మాట్లాడండి నాయన. అలాంటి కుమార్తెలతో మీరు మాట్లాడండి నాయన. అలాంటి కోడళ్ళతో మీరు మాట్లాడండి నాయన. అలాంటి అల్లుండ్లతో మీరు మాట్లాడండి అయ్యా. వారికి సరైన పోషణ ఇచ్చి వారిని అంతం వరకు పోషించగలిగిన మనసును మీరు దయచేయండి అయ్యా. అయ్యా మీరు దయచేయండి నాయనా. అయ్యా మీరు దయచేస్తారని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి నాయన. అయ్యా వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి నాయన. వారు కన్ను మూసేంత వరకు మంచి ఆరోగ్యంతో వారి పనులు వారు చేసుకుంటూ నాయన వృద్ధాప్యములో తిరుగులాడుటకు మీరు సహాయం దయచేయండి అయ్యా. వారు మంచంలో పడి నాయన ఎదుగ వారు ప్రభా మరి నానా విధములైనటువంటి బాధల చేత నలపబడకుండానట్లుగా మీరు వారికి సహాయం దయచేయండి అయ్యా. అయ్యా మీ కృప చేత నింపండి తండ్రి, మీరే ఆశీర్వదించండి నాయన. అయ్యా మీ కృపలో బలపరుచుతూ భద్రపరచు యేసు నామములో.
ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, దీక్షత నడుము కట్టి ఇంటింటి తలుపు తట్టి, దీక్షత నడుము కట్టి ఇంటింటి తలుపు తట్టి, యేసయ్యా ఊసే చెప్పమ్మా, ఊరుకనే ఉంటే తప్పమ్మా, యేసయ్యా ఊసే చెప్పమ్మా, ఊరుకనే ఉంటే తప్పమ్మా. ముసలమ్మ పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, ఆ ఇంటి సంగతులన్నీ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసేవమ్మా, ఆ ఇంటి సంగతులన్నీ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసేవా. ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచి చెడుగా తిప్పి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా తిప్పి, రెచ్చగొట్టే పనులే మానమ్మా, చిచ్చు పెట్టవాకే చిన్నమ్మ, రెచ్చగొట్టే పనులే మానమ్మా, చిచ్చు పెట్టవాకే చిన్నమ్మ. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టి కల్పించి కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటలు సభలంటే నీవు ముందుంటావమ్మా. కల్పించిన కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటలు సభలంటే నీవు ముందుంటావమ్మా. విన్నదానికి కొసురు వేసి ఉన్నదాన్ని మార్చేసి, ఉన్నదానికి కొసురు వేసి ఉన్నదాన్ని మార్చేసి, కొండాలు చెప్పవద్దమ్మా, జగడాలు పెట్టకు పెద్దమ్మా. కొండాలు చెప్పవద్దమ్మా, జగడాలు పెట్టకు పెద్దమ్మా. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత బట్టి దీక్షత నడము కట్టి తలుపు తట్టి, దీక్షత నడము కట్టి ఇంటింటి తలుపు తట్టి యేసయ్యా ఊసే చెప్పమ్మా, ఊరికనే ఉంటే తప్పమ్మా. యేసయ్యా ఉంటే చెప్పమ్మా, ఊరికనే ఉంటే తప్పమ్మా. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి వింటున్న వాక్యములు పదునైనవి, నేను చేయు గాయములు ఘోరమైనవి. వింటున్న వాక్యములు బలమైనవి, బండవారి నా హృదయం పగులుచున్నది. వింటున్న వాక్యములు బలమైనవి, నేను చేయు గాయములు ఘోరమైనవి. వింటున్న వాక్యములు బలమైనవి, బండబారి నా హృదయం పగులుచున్నది. నలిగి కుమిలిపోతున్నా ప్రభువా, ప్రార్థించలేకున్నా దేవా. మూగబోయే నా స్వరము తట్టి ప్రార్థించే ధైర్యము మాకిమ్ము. నలిగి కుమిలిపోతున్నా ప్రభువా, ప్రార్థించలేకున్నా దేవా. మూగబోయే నా స్వరము ప్రార్థించే ధైర్యము మాకిమ్ము. చితికిన నా బ్రతుకు మరల చిగురింప చేయుము. నలుగుతున్న నా హృదయం చితికిన నా బ్రతుకు మరల చిగురింప చేయుము. నలుగుతున్న నా హృదయం సంకెళ్ళు తెంచు. కఠినాత్మల హృదయాలను కరిగించే దేవుడా, నీవు తప్ప వేరొకరు దేవుడెవరు లేరు. ప్ర కఠినాత్మల హృదయాలను కరిగించే దేవుడా, నీవు తప్ప వేరొకరు దేవుడెవరు లేరు. కరుణ చూపి కాపాడవ మునిగిపోతున్నాం. కరుణ చూపి కాపాడవ మునిగిపోతున్నాం. చితికిన నా బ్రతుకు మరల చిగురింప చేయుము. నలుగుతున్న నా హృదయం సంకెళ్ళు తెంచుము. చితికిన నా బ్రతుకు మరల చిగురింప చేయుము. నలుగుతున్న నా హృదయం సంకెళ్ళు తెంచుము.
ప్రభువా, నీ సన్నిధిలోనైనా ఇదిగో నలిగిపోతున్నటువంటి బిడ్డలను మీరు విడిపించి ప్రభువా, వృద్ధాప్య స్థాయిలో నాయనా వారు నలిగిపోతూ ఉంటుండగా, అయా వృద్ధాప్య స్థాయిలో వారు కుమిలిపోతూ ఉంటుండగా, అందరూ ఉండి కూడా ఎవరు లేని అనాథలుగా అయా మంచమున పడి మూలుగుతున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి.
నలుగుతున్న నా హృదయం.
వారి యొక్క కన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని తల్లిదండ్రుల పట్ల ప్రేమ, ఆప్యాయత, మమకారాన్ని కలిగింపజేసి నాయనా వారికి ఆహారం ఇచ్చి పోషించగలిగిన మనసును మీ సన్నిధిలో అనుగ్రహించి బలపరచమని. అయా ఈ ప్రార్థన వీరులమైనటువంటి మేమందరము కూడా మీ సన్నిధిలో ఈ రీతిన ప్రార్థన చేస్తూ ఉంటుండగా అయా మీ కృపల వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ కృప చేత వారిని నింపండి తండ్రి. అయా మీరు ఆదరించి మీరే బలపరుస్తూ భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. అయా మీ కృపల ప్రభు బిడ్డల ఆ రీతిని మీరు నడిపించమని నాయనా తల్లిదండ్రులను పోషించగలిగిన సామర్థ్యాన్ని అయా ఇదిగో వారిని పోషించి ప్రభువా చక్కని ఆతిథ్యమును ప్రభువా తల్లిదండ్రులకు ప్రభువా ఇచ్చి నాయనా వారు పోషించగలిగినట్లుగా సహాయం దయచేయమని, వాక్యానుసారంగా ప్రభువా అందరూ కూడా అలాగున జీవించుటకు సహాయం దయచేయమని. ఒకవేళ ప్రభువా ఈ వీడియో ఎవరైనా ఇప్పుడే చూస్తూ ఉంటే నాయనా వారు తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకొని వారు ఎట్లున్నారో, వారి స్థితిగతులు ఎట్లున్నాయో కనుగొని ప్రభువా వారికి నాయన సరైనటువంటి ప్రభువా వైద్యం అందించగలిగినట్లుగా, ఆహారము పెట్టి వారిని పెంచి నాయనా ఇదిగో పోషించగలిగినట్లుగా వృద్ధాప్య స్థాయిలో ప్రభువా చిన్న బిడ్డల్ని మేము ఎట్లయితే పోషించుకుంటామో అట్లా వారిని కూడా పోషించగలిగిన మనస్సును ప్రభువా ప్రతి కుమారునికి, నీ కుమార్తెకును, తల్లికి ప్రభువా ఇదిగో అదే విధంగా తండ్రికి పరిచర్య చేయగలిగినటువంటి నాయన మనస్సును కుమారులకు అనుగ్రహించండి. అయా ఇదిగో కోడళ్ళకు అనుగ్రహించి బలపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంచుంటున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం చదివేటువంటి వాళ్ళు, తర్వాత ప్రార్థన చేసేటువంటి వాళ్ళు మీ పేర్లు చెప్పండి. మరి అదేవిధంగా మీరు సకాలంలో రావాల్సిందిగా తెలియజేస్తుంటున్నాము. రేపు వాక్యం చదివేటువంటి వాళ్ళు, మరి ప్రార్థన చేసేవాళ్ళు పేర్లు చెప్పండి.